కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జై జగన్. వర్ధిల్లాలి బ్రహ్మనాయుడు గారి నాయకత్వం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వర్ధిల్లాలి బ్రహ్మనాయుడు గారి నాయకత్వం. జై జగన్.
ఈరోజు కూటమి ప్రభుత్వం కానీ లేదో పెద్ద పెద్ద మాటలు మాట్లాడే రాష్ట్రంలో రాష్ట్ర మంత్రులు కానీ కేంద్ర మంత్రులు కానీ ఇలా ఫోన్ ఊపితే హత్యల్ని అన్ని విధాలా బయట పెడతాం అని చెప్పుకునేటువంటి ఈ ప్రభుత్వాలు, ఈ కూటమి ప్రభుత్వం, ఇక్కడ ఉన్నటువంటి జర్నలిజం కూడా ఒక్కసారి గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. నిజాయితీగా, నిబద్ధతగా వాస్తవాలను ఎలుగు చూపించగలిగినటువంటి మీరు వాస్తవాలను కూడా చూపించాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. ఎందుకంటే పది నెలల క్రితం ఏనుగుపాలెంలో ఒక మహిళ బర్రెలు కాసుకొని వస్తా ఇంటికి వస్తున్నటువంటి సందర్భంలో అత్యాచారం చేసి ఆ బురదలో తొక్కారు. ఆ మనిషి చనిపోయింది. నేను గతంలో కూడా చెప్పాను, ఇప్పటికీ ఎఫ్ఐఆర్ చేశామన్నారు, నిందితులు ఎవరూ అరెస్ట్ చేయలేదు. ఎవరైనా మీడియా వాళ్ళు దీని గురించి ఎక్కడైనా రాశారా? దాని గురించి అడుగుతున్నారా? ఇక్కడున్న ఎమ్మెల్యే గారు పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు. పార్టీలను పక్కన పెట్టండి, నాకు సమాధానం నేను ముఖ్యమంత్రి గారికి కూడా లెటర్ రాయదలుచుకున్నాను. ఈ హత్య ఎందుకు దాన్ని పక్కన పెట్టి జాప్యం చేస్తున్నారని, పోలీసు వ్యవస్థని ఎందుకు పనిచేయట్లేదని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. నేను ఎస్పీ గారికి లెటర్ ఇచ్చాను, సిఏ గారితో చెప్పాను, ఇక్కడ ప్రతి ఒక్కరికి చెప్పాను. ఇక్కడ మీరు దర్యాప్తు చేసి ఆ కేసు ఎవరో ఆ అత్యాచారం చేసింది, ఎవరో ఆ మహిళని చంపేసింది అనేది ఎందుకు పబ్లిక్ చేయలేకపోతున్నారు డిపార్ట్మెంట్ అని ఈ సందర్భంగా అడుగుతున్నాను. ఆ ఏనుగుపాలెం హత్య కేసు నేను చాలా నేను దాన్ని దూరంగా పోయేదానికి కూడా ప్రయత్నం చేస్తున్నాను.